గౌరవనీయులు medchal జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ శ్రీ శంభీపూర్ రాజు గారు, గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ సిహెచ్ మల్లారెడ్డి గారు, మీ నియోజకవర్గం మల్లారెడ్డి గారు చాలా జోవియల్ మనిషి. ఆయనకు భగవంతుడు చాలా సంపద ఇచ్చినాడు. ఇప్పుడే ఆయన చెప్పినాడు, నా సొంత డబ్బులతో కూడా ఊళ్ళలో కొంత రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చేసినామని చెప్పినాడు. అది ఆయన చేసిన సేవ మీకు తెలుసు. మల్లారెడ్డి గారి గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మల్లారెడ్డి గారు లాంటి అజమున్న మనిషి ఉంటేనే ఈ ఆరు లక్షల మేడ్చల్ని మోయగలుగుతారు. అది మీ అందరికీ తెలుసు. ఈ బరువు మామూలంతో అయ్యే పని కాదు. కాబట్టి మల్లారెడ్డి గారు చేసిన సేవ, ఆయన సింపుల్గా ఉండే వ్యక్తి, చాలా చిన్న జీవితం నుంచి కష్టపడి పైకొచ్చిన వ్యక్తి కాబట్టి, కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా దయచేసి మరొకసారి మల్లారెడ్డి గారికి ఘన విజయం చేకూర్చాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వారు మొదటిసారి గెలవంగానే వారు నోటి మాట ఏందో కానీ టిక్కెట్లు ఇచ్చేటప్పుడు, అసెంబ్లీ టిక్కెట్లు ఇచ్చేటప్పుడు సమ్మక్క తల్లి దగ్గరికి పోయి దండం పెట్టి వచ్చినాడు. ఆయన ఎంపీ నిలబడతాడా ఎమ్మెల్యే నిలబడతాడా నాకు కూడా తెలియదు, అప్పటికి నిర్ణయం కాలే. రాగానే నాకు చెప్పినాడు, సార్ ఈసారి నేను మంత్రి కావాలి తల్లి, నేను నీ దర్శనానికి వస్తాను మొక్కొచ్చినని చెప్పినాడు. ఎక్కడైతే మలన్నా ఢిల్లీలో అవుతావా ఇక్కడైతావా అని నేను అడిగిన. మీరు ఎక్కడ చెప్తే అక్కడ అవుతా అన్నాడు. అనుకోకుండా ఆయనను medchal నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేయడం, మీరందరూ గెలిపించడం, గత ఐదేళ్లుగా వారు మీ కళ్ళ ముందే మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి మంచి వ్యక్తులు, అనుభవం ఉన్నవాళ్ళు, సింపుల్గా ఉండేవాళ్ళు, ప్రజల కష్టాలు అర్థం చేసుకునే వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే మనకే లాభం జరుగుతుంది. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ కార్యకర్తలతో నేను మనవి చేస్తా ఉన్నా, ఈ నెల రోజులు ఒక యజ్ఞంలాగా తీసుకొని చాలా సీరియస్గా తీసుకొని బ్రహ్మాండమైన విజయాన్ని మల్లారెడ్డి గారికి సమకూర్చండి. వారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో medchal జిల్లాను, medchal నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.